ఓకే ఎట రాయటమడు ఈ జింకలు చూడండి ఇది ఎటరా మైక్ తీసుకో ఏం చెప్పు ఏం చేస్తావు నువ్వు నే నే కొనసార్ కట్ కండి హ్ అండి అండి కొనసార్ కొనసార్ మిస్స సార్ సార్ దాగుత ఏం కావాలి నీకు మోటార్ బైక్ కావాలి కావాలా బండేలు ఏం చేస్తావు నువ్వు ఎక్కడికి పోతావు వేసుకొని కోరుకున్న సార్ నేను నేను ఇతనికి స్కూటర్ ఏ కొనివ్వండి నేను ఎలక్ట్రికల్స్ ఎలక్ట్రిక్ స్కూటర్ ఎలక్ట్రికల్ ఈవీ స్కూటర్ ఒకటి కొనివ్వండి ఇంట్లోనే ఛార్జ్ చేసుకుంటాడు తిరుగుతాడు నీకు ఈవీ స్కూటర్ కొనియమంటాను ఎలక్ట్రికల్ది దాన్ని అయితే నేను ఇంట్లోనే ఛార్జ్ చేసుకోవచ్చు ఖర్చు కూడా తక్కువ ఉంటుంది ఇమీడియట్ కొనిస్తాను రెండు మూడు రోజులని తెప్పిస్తారు కలెక్టరేట్ టచ్ లో ఓకే లేపు అవ్వదదు